మీరే ఆఫీసుకు పోయే పని లేకుండా మీరు కానీ వాడేదాన్ని టైప్ చేయడం రాకపోయినా వాయిస్లో చెప్తే ఆ వాయిస్ ఏఐ ద్వారా కన్వర్ట్ చేసి మళ్ళా మీరు ఏ పని అడిగారో ఆ పని చేసి మీకు చెప్పే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. తొందరలో ఇది కూడా వస్తుంది. ఇప్పుడైతే టెక్స్ట్ మాత్రం పెట్టాం, తొందరలోనే వాయిస్ కూడా పెడతాం. ఒకవేళ ఎవరు మాట్లాడారో కూడా మీ వాయిస్ని పెట్టి పలానా వాళ్లే మాట్లాడారా వేరే వాళ్ళు మాట్లాడారా కూడా అనలైజ్ చేసే ఏఐ టూల్స్ వచ్చేసాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తొందరలోనే మీ అందరికీ హామీ ఇస్తున్నా, పిల్లలందరికీ ఏఐ ట్యూషన్ మాస్టర్ వస్తాడు. ఇంట్లో కూర్చొని దర్జాగా మీ సెల్ ఫోన్లోనే ట్యూషన్ చెప్పించుకునే మార్గం తీసుకొస్తా. మీ అందరికీ ఏఐ డాక్టర్ వస్తాడు. ఎవరికి ఏ జబ్బు ఉంటే సంజీవని ప్రాజెక్ట్ కూడా తీసుకొస్తాం. 2,50,000 రూపాయలు యూనివర్సల్ health insurance ఇస్తాం. పేదవాళ్లకు 20 లక్షల వరకు ఆర్థిక సహాయం చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుతాం. ఆరోగ్యాన్ని కాపాడుతానంటే అందరూ కూడా ఆరోగ్యాన్ని చెడగొట్టుకోమని కాదు. మందులు మందులే, కెమికల్స్ కెమికల్సే. కెమికల్ తింటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అవి తినకుండా జాగ్రత్త తీసుకుంటే, ఆహారపు అలవాట్లు కానీ ఆరోగ్య సూత్రాలు మీరు పాటిస్తే మీరు మీ కుటుంబం ఆనందంగా ఉంటారు. దీర్ఘకాలం ఆరోగ్యంగా ఆనందంగా ఉండే అవకాశం వస్తుంది. నేను ఈ విషయమే కాకుండా వ్యవసాయాన్ని చెప్పాను. ఏఐ అగ్రానమిస్టులు తీసుకొస్తాం. ఇవన్నీ ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ని మీ పొలం దగ్గరికి, మీ పిల్లల దగ్గరికి, మీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. అయితే దీనిపైన మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నిన్న కూడా నేను చూశారు మీరు, నేను ఢిల్లీకి వెళ్ళాను. మన ప్రధానమంత్రి గారు ఒక పెద్ద ఎత్తున ప్రపంచం మొత్తం పెద్ద పెద్ద కంపెనీలందరినీ పిలిపించారు. ఏఐ మీద సదస్సు పెట్టారు. 60 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. కొత్త కొత్త ఆవిష్కరణలు పెట్టారు. ఏఐ ఏ విధంగా ప్రపంచాన్ని మార్చబోతుంది, హెల్త్ విషయంలో, వ్యవసాయ విషయంలో, విద్య విషయంలో, ఇంకా అనేక విషయాల్లో ఏమేం చేస్తుందో అన్ని కూడా.